హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. నేను సుజాత అండి. సుజాత ఇండియన్ కిచెన్కి S1కి స్వాగతం అండి. ఈరోజు నువ్వులతోటి లడ్డూలు అండి. మా పాప దగ్గరికి రేపు వెళ్తున్నాండి హైదరాబాద్కి. ఆమె ఉండి మమ్మీ నాకు కొంచెం నువ్వులతోటి లడ్డూలు తీసుకురావా అని చెప్పిందనమాట. ఆమె పాకము వద్దని చెప్పింది. ఓన్లీ ఇవి వేయించేసి ఇందులో కొంచెం లైట్గా బెల్లం కలిపి నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టుకెళ్ళాలండి. అవి అదే నల్ల నువ్వులే తింటుంది, తీసుకురమ్మని చెప్తే సరే అని చెప్పేసిన. ఇది వెన్న అండి. ఇప్పటిదాకా సల్ల సల్ల చిలికిన కదా, వెన్న వెళ్ళింది. ఇందులోంచి నెయ్యి తీస్తాండి. ఇదిగోండి సల్ల సల్ల ఇప్పటిదాకా చేసిన అన్నమాట. ప్రస్తుతానికి కొంచెం అంతా వేడి చేసుకున్నాండి నెయ్యి. ఇది ఈ నల్ల నల్లగా ఉన్నది ఏంటంటే అక్కడక్కడ చల్ల లాంటిది ఉన్నదన్నమాట. అంటే పూర్తిగా గడ్డలాగా రాలేదండి. పాలు అంత ఒకప్పట్లాగా కాదు కదండి. ఇవి వెన్న గట్టిగా రావాలి, ముద్దలాగా రాలేదు నాకు. అందుకని వేడి చేయడం వల్ల కొంచెం నల్ల నల్లగా పేరుకుపోయింది. ఈ పైది తేటగా ఉన్నదే మనం వాడుకోవాలి నెయ్యి. బెల్లం ఇది సరిపోతుందండి. అది ఒక కప్పు మాత్రమే ఉన్నాయండి నువ్వులు. నల్ల నువ్వులకి బెల్లము నల్ల నువ్వులు కొంచెం నెయ్యి మిక్సీ పట్టుకొని ఉండలుగా చేసుకోవడమే. నువ్వులను లైట్గా వేయించుకోవాలండి. ఇవి నల్ల నువ్వులండి. వీటిని కడిగి ఆరబెట్టుకున్న వేగిపోయినాయండి. స్టవ్ కట్టేసుకున్నా. నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో బెల్లం వేసుకోవాలి. నెయ్యి కొంచెమే వేసుకుంటున్నాండి. యాలకులు వేసుకుంటున్నా. ఓకే అండి, చిన్న చిన్నగా ఉండలుగా చేసుకోవాలి. అంతే అండి. ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇంతే అండి, అన్నీ ఇలా చుట్టుకోవాలండి. ఇది చాలా ఐరన్ రిచ్ ఫుడ్ అండి. ఇది పాపకి ఐరన్ తక్కువ ఉందని ఆమె నేను మెడిసిన్ వాడను మమ్మీ, నాకు ఈ లడ్డూలు చేసుకురమ్మంటే తీసుకెళ్తుందండి. యాక్చువల్గా పాప మెడిసిన్, ఆమె జూనియర్ డాక్టర్ అండి. కానీ ఇక ఇంట్లో ఎక్కువగా నా టిప్సే వాడుతుంటుంది అనమాట. ఏ ఇంట్లోనైనా అమ్మే కదండి డాక్టరు. వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా అమ్మ చేతి వంట తింటేనే హెల్తీగా ఉంటారు. మీరు కూడా పాటించండి. మీ మమ్మీ మీ అమ్మ ఏమేమి చేసి పెడుతుందో అవి తినండి, హ్యాపీగా ఉండండి, అమ్మతో సంతోషంగా ఉండండి. ఓకే అండి, thank you అండి.